సిటీ న్యూస్కి స్వాగతం.
ఈ గోవిందరాజస్వామి గుట్ట ఉత్సవాలు తరతరాలుగా సాంప్రదాయబద్ధంగా పాంచరాత్రామ ఆగమానుసారంగా శ్రీ వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించి చాతాద వైష్ణవ సంబంధించిన అర్చకులు గత 100 సంవత్సరాలుగా ఈ దేవాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తూ దేవాలయ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నటువంటి అర్చకులను మనం అభినందించాలి. అదేవిధంగా ఈ నెల 13వ తేదీ నుండి ఉత్సవాలు ప్రారంభమవుతాయి 30వ తేదీ వరకు. గోవిందరాజస్వామి గుట్ట బ్రహ్మోత్సవాలంటే వాస్తవం చెప్పాలంటే 7 రోజుల పాటు జరుగుతాయి. వాటి రథోత్సవం అనేది మహావైభవంగా నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి ఈ రథోత్సవంలో పాల్గొని భక్తులందరూ కూడా ఈ యొక్క స్వామివారి దర్శనానికి వచ్చి ఆ దేవుని కృపకు పాత్ర కావాల్సిన అవసరం ఉన్నదని చెప్పి తెలియజేస్తూ, మనమందరం కూడా ఆ దైవ చింతలో పాల్గొని ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమంలో భక్తులందరూ 7 రోజుల పాటు జరిగేటువంటి ఈ జాతరలో భక్తులందరూ పాల్గొని ఆ గోవిందరాజ స్వామి దర్శించుకొని పునీతులు కావాలని చెప్తూ, ఆ రథోత్సవంలో కూడా ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా స్థానిక మున్సిపల్ అధికారులు కానీ, విద్యుత్ అలంకార అధికారులు కానీ, పోలీస్ అధికారులు కూడా పూర్తి స్థాయిలో సహకారం అందించడం వలన ఉత్సవాలు ఘనంగా నిర్వర్తించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, వరంగల్ నగరంలో నడిబొడ్డున్నటువంటి ఈ గోవిందరాజస్వామి గుట్ట అభివృద్ధి కూడా జరగాల్సిన అవసరం ఉన్నది. కొండా సురేఖ గారి ఆధ్వర్యం లోపల సరే, గత ప్రభుత్వ హయాంలో కొంత నిధులు కేటాయించినా పూర్తి స్థాయిలో అభివృద్ధి అనేది జరగలేదు వాస్తవం చెప్పాలంటే. కాబట్టి ఇంకా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం మన బాధ్యత ఉన్నది. అందులో మీడియాపై ఎక్కువ పాత్ర ఉన్నది. సహజంగా రాజకీయ నాయకులు అప్పుడప్పుడు కొన్ని విషయాలు మర్చిపోతున్న సందర్భంలో మీడియా గుర్తు చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి సురేఖ గారి దృష్టికి మీరు అందరూ కూడా తీసుకుపోయి ఈ పవిత్రమైనటువంటి దేవాలయ అభివృద్ధికి నిధులు తీసుకువచ్చి కోట్లాది మంది భక్తుల మనోభావాలకు అనుగుణంగా ఇక్కడ జరిగేటువంటి పూజా కార్యక్రమాలు సక్రమంగా జరగాలని చెప్పేసి మేము భావిస్తున్నాం. మా తరఫున కూడా, అర్చక సంఘాల తరఫున కూడా మేము కూడా మంత్రి గారి దృష్టి కానీ కొండా మురళి గారి దృష్టికి కానీ తీసుకుపోవడానికి అవకాశం ఉంటుంది.
ఈ యొక్క గోవిందరాజ స్వామి దేవస్థానము ఎంతో వైభవోపేతంగా ప్రతి సంవత్సరము జరుపుకునే విధంగానే మనకు ఎల్లుండి 17వ తారీఖున మొత్తం దేశవ్యాప్తంగా శ్రీరామ తలంబ్రాలు జరిగితే మా గోవిందరాజ స్వామి దగ్గర గోవిందరాజ స్వామి తలంబ్రాలు జరగడం అనేది ప్రత్యేకమైనది. ఈ యొక్క గట్టు మీద గుట్ట పైన జరిగేటువంటి ఈ యొక్క తలంబ్రాలకు అశేషమైనటువంటి ప్రజా భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి సేవలో పాల్గొంటారు. వారందరికీ కూడా ఇక్కడ మున్సిపల్ సిబ్బంది మా యొక్క నాయకురాలు కొండా సురేఖమ్మ గారి ఆదేశాల అనుసారము మాకు గుట్ట మీద సకల సౌకర్యాలు చేసి అవన్నిటినీ కూడా ఇక్కడికి వచ్చే భక్తులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా వారు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. అదేవిధంగా మాకున్నటువంటి నాయకుడు కొండ మురళన్న గారు కొండంత ధైర్యంగా మనకు రాబో రథోత్సవానికి కూడా ఎలాంటి అయినా కూడా అత్యంత వైభవంగా రథోత్సవాన్ని చేయాలని చెప్పేసి మాకు ఆదేశించిండ్రు. అదేవిధంగా అధికారులను కానివ్వండి, కళాకారులను కానివ్వండి, వీళ్ళందరినీ కూడా పురమాయించి రథోత్సవానికి కూడా ముందుండి నడిపియమని చెప్పేసి ఈ యొక్క గోవిందరాజ స్వామి రథోత్సవం కూడా ఎక్కడా లేనటువంటి విధంగా ఎక్కడ ఏ తీర్థాలలో ఎక్కడ కూడా మాడవీధులలోనే ఈ రథయాత్ర జరుగుతుంది. కానీ గోవిందరాజ స్వామి రథయాత్ర అనేది ఇక్కడ మొత్తం పురవీధుల గుండా, అంటే ప్రజలు ఎక్కడైతే నివసిస్తారో వాళ్ళ సందులలోకి వెళ్ళి వాళ్ళ వీధుల గుండా ఈ రథయాత్ర అనేది 5 రోజులు దిగ్విజయంగా సాగి 5వ రోజు మళ్ళా ఈ యొక్క రథశాల వద్దకు గోవిందరాజ స్వామి వద్ద గుట్ట వద్దకు వస్తుంది. అట్లాంటి ప్రత్యేకతలతోని కూడుకున్నటువంటి మా యొక్క గోవిందరాజ స్వామి దేవస్థానం అత్యంత ప్రాశస్తమైనది. ఈ యొక్క గుడి యొక్క అభివృద్ధి కోసము ఈ యొక్క చాత్తాద వైష్ణవుల బృందం ఏదైతే మా అర్చక బృందం ఉన్నదో వాళ్ళందరూ కూడా అహర్నిశలు ఇక్కడ ఉన్నటువంటి ఉపాలయాలను, గోవిందరాజ స్వామి ఆలయాలను కూడా ఎంతో పరిరక్షిస్తూ వారి యొక్క సేవలను మేము ఎంతగానో కొనియాడుతున్నాము. వాళ్ళందరూ కూడా ముందుండి ఏ ఒక్క ఇక్కడ సౌలభ్యం లేని అప్పటి నుంచి కూడా ఇప్పుడు డెవలప్మెంట్లో ముందుకు నడుస్తున్నటువంటి గోవిందరాజ స్వామిని ఎన్నో ఏండ్ల నుంచి ఈ యొక్క దేవస్థానాలను వాళ్ళు వంశీయులుగా పట్టుకొని ఈ యొక్క దేవస్థానాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలా
మరి గోవిందరాజస్వామి వారి బ్రహ్మోత్సవాల పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమము మరి ఈరోజు మరి తెలంగాణ అర్చక సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ గంగు ఉపేంద్ర శర్మ గారి ఆధ్వర్యంలో మరి స్థానిక పెద్ద మనుషుల ఆధ్వర్యంలో ఎంతో వైభవపేతంగా శ్రీ గోవిందరాజస్వామి బ్రహ్మోత్సవాల పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ బ్రహ్మోత్సవాలు మనకు 17వ తారీఖు బుధవారం నాడు శ్రీ గోవిందరాజస్వామి వారి తిరుకల్యాణ మహోత్సవం మరి మన గోవిందాద్రి కొండపైన నిర్వహించబడుతుంటుంది. ముఖ్యంగా ఈ శ్రీరామనవమి అంటేనే శ్రీరాముని కళ్యాణం. కానీ గత కొన్ని దశాబ్దాలుగా, శతాబ్దాలుగా మన గోవిందరాజస్వామి బ్రహ్మోత్సవాలు కూడా మన గోవిందరాజస్వామి కళ్యాణోత్సవం సుత ఆ సీతారాముల కళ్యాణ మహోత్సవం సందర్భంగానే మరి నిర్వహించబడుతుంటుంది. ముఖ్యంగా మనకు 22వ తారీఖు రోజున మరి గోవిందరాజ గుట్ట చుట్టూ బండ్ల ఊరేగింపు, అదే ప్రభా బండ్ల ఊరేగింపు కార్యక్రమం ఎంతో పెద్ద ఎత్తున నిర్వహించబడుతుంది. తదనంతరం 23వ తారీఖున మన ముఖ్యంగా గోవిందరాజస్వామి రథం గురించి మనం చెప్పుకోవాలి. భారతదేశ చరిత్రలోనే పూరి జగన్నాథుని రథయాత్ర కంటే అత్యుత్తమైనటువంటి రథయాత్ర మన గోవిందుని రథయాత్ర. ఎందుకంటే పూరి జగన్నాథుని రథయాత్ర మరి అది గిరికలు నడుచుటకు మనకు అక్కడ వాళ్ళ స్టీరింగ్ ద్వారా మరి ఆ రథయాత్ర నిర్వహించబడుతుంది. కానీ కేవలం ఇక్కడ మన గోవిందరాజస్వామి మరి ఈ ఇక్కడ రథసారథులు, ముదిరాజులైన రథసారథు వారి భుజస్కంధాలపై చేతులు కిలోమీటర్లు ఈ పురవీధి గుండా మరి శోభయాత్ర, ఈ రథయాత్ర నిర్వహించుకోవడం కూడా మన పూర్వజన్మ సుకృతమని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ రథోత్సవం మనకు 23వ తారీఖు ప్రాతకాలం ఉదయం 5 గంటల నుండే మన గోవిందరాజస్వామి వారి గుట్ట నుండి మరి రథసారథులైన ముదిరాజుల ఆధ్వర్యంలో మరి ఇక్కడ నుండి మనకు దాదాపు పాత కూరగాయల మార్కెట్ మీదుగా రాధికా టాకీస్, అదే దుర్గేశ్వరాలయం టెంపుల్, పిన్నవారి స్ట్రీట్, అదేవిధంగా లక్ష్మీ టాకీస్ మరియు మనకు అటు నుండి రామోల వారి వీధి నుండి మనకు జిట్టడి ఆంజనేయ స్వామి వారి వద్ద విచ్చేసి అక్కడ మనకు ఆ స్వామివారికి మన బిందె తీర్థము, ఆ దోపోత్సవం అనే కార్యక్రమాన్ని నిర్వహించబడుతుంది. తదనంతరం అక్కడి నుండి ఆ స్వామివారిని మళ్ళా తిరిగి మన గోవిందరాజ స్వామి వారి గుట్ట మెట్ల ప్రవేశ ప్రాంగణానికి ఆ రథయాత్ర మరి రాబోతుంటుంది. దాదాపు ఒక 4 రోజులు మరి రథయాత్ర ఎంతో వైభవపేతంగా కళ్ళ పండగ ఈ పురవీధిలో గుండా మరి రథసారథులైనటువంటి ముదిరాజుల భుజస్కంధాలపై ఆ స్వామి ఊరేగింపుగా భక్తుల మేళతాళాలతో, కరతాళ ధ్వనులతో ఈ స్వామివారి రథోత్సవం ఎంతో వైభవపేతంగా జరుగుతుందని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి గోవిందరాజస్వామి కళ్యాణ మహోత్సవానికి అయితేనేమి, స్వామివారి రథోత్సవ మహోత్సవానికి అయితే ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి పై కార్యక్రమాన్ని ఆ గోవిందరాజ స్వామి వారిని దర్శించుకొని తీర్థ శోభ స్వీకరించి ఆ స్వామివారి కృపాకటాక్ష వీక్షణకు పాత్రలు కావాల్సిందిగా శ్రీ గోవిందరాజ స్వామి దేవాలయ ప్రధానార్చకుడిగా వరిలో శ్రీనివాస స్వామి గారు నేను మీ అందరికీ కూడా ఆహ్వానం అందిస్తున్నాం.